హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఎయిటీ ఫీట్ రోడ్డు ఫేసింగ్ ఒక మంచి స్పేషియస్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఇది ఎంట్రన్స్ హాలు. ఫ్లాట్ అయితే చాలా పెద్దగా వచ్చిందండి. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, పైన అంతా పిఓపి సీలింగ్ చేసి ఉంది, లైట్లు ఫిక్స్ చేసి ఉన్నాయి, రోప్ లైటింగ్ పాయింట్ కూడా ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, రెనోవేషన్ అంతా కూడా చేయించి షైనింగ్ తోటి చాలా బాగుందండి. ఈ పక్కన ఇది డైనింగ్ స్పేసు. హాల్ స్పేస్ కానీ డైనింగ్ కానీ చాలా పెద్దగా వస్తాయండి. ఇక్కడ మీరు చూడవచ్చు, హాల్లో ఎల్ షేప్ సోఫా సెట్ వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. కిచెన్ అనేది ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇక్కడ డైనింగ్ లో కూడా వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయి. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. విండోస్ అన్ని కూడా వుడ్ విండోస్ ఏనండి. గ్యాస్ కట్ గ్రానైట్ ఇచ్చారు. మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా గ్రానైట్ షీట్ ఇచ్చారు. మనకి ఇక్కడ వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. గ్యాస్ కట్ పైన అంతా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. పై వరకు కూడా వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయండి, అటక్ కూడా. ఇక్కడ మనకి స్టెయిన్లెస్ స్టీల్ షింక్ ఇచ్చారు. కింద కూడా మనకి వుడ్ కబోర్డ్స్ అయితే చేస్తున్నాయండి. సో ఈ ఫ్లాట్ అనేది సుమారుగా టెన్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి. అయినా కూడా రెనోవేషన్ చేయించి ఫ్లాట్ అంతా కూడా న్యూ లుక్ తోటి చాలా బాగుందండి. చాలా పెద్దగా వస్తుందండి మీకు హాల్ స్పేస్ కానీ బెడ్రూమ్ స్పేస్ కానీ ప్రతిదీ కూడా. ఈ పక్కన ఇది యూటిలిటీ ఏరియా అండి. ఇది కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, కింద ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగ్. ఇక్కడ మీరు వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కూడా పాయింట్ ఇచ్చారు. చాలా పెద్దగా వచ్చిందండి ఇదంతా కూడా. ఈ పక్క నుంచి మనం ఇక్కడ గ్రిల్ గేట్ అనేది పెద్దగా పెట్టుకుంటే సో మనకి పని మనిషి అనే ఆవిడ వచ్చి ఇక్కడ పని చేసుకుని వెళ్ళిపోయేలాగా బయట నుంచి బయటికి చాలా బాగుంటుంది అనమాట. సో మనకి ఇంట్లోకి వచ్చే పని లేకుండా బయట నుంచి ఈ గేట్ ద్వారా వచ్చి పని చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇదంతా కూడా హాల్ స్పేసు. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అండి. ఈ పక్కన ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. సో బెడ్రూమ్ సైజ్ అయితే చాలా పెద్దగా వచ్చిందండి. లోపల సిక్స్ బై త్రీ బెడ్స్, రెండు బెడ్స్ అయితే వేస్తున్నాయండి. మనకి పైన అంతా కూడా సీలింగ్ వర్క్ చేస్తుంది. రోప్ లైటింగ్ పాయింట్స్ ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించి రీసెంట్ గా ఫ్లాట్ అంతా కూడా రెనోవేషన్ చేయించి చాలా బాగుందండి. చాలా రీజనబుల్ రేట్కి సేల్కి వచ్చిందండి. ఎయిటీ ఫీట్ రోడ్ ఫేసింగ్ లో ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుందండి. సో మనకి టోటల్ గా ఈ ఫ్లాట్ ఎస్ఎఫ్టీ అనేది డాక్యుమెంట్ పరంగా చాలా తక్కువ ఉంటుందండి. అంటే వాల్యుయేషన్ తగ్గించి రాయించాలని చాలా తక్కువగా రాశారు. కానీ మనం ఫిజికల్ గా చూసుకుంటే చాలా పెద్దగా వస్తుందండి. ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ వచ్చిందండి. సో ఫ్లాట్ ఎస్ఎఫ్టీ మనం ఈ విధంగా చూసుకుంటే డెఫినెట్ గా మీకు సెవెంటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సుమారుగా మీకు పద్నాలుగు వందల యాభై ప్లింత్ ఏరియా అయితే వస్తుందండి డెఫినెట్ గా. మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ మీరు చూడవచ్చండి. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. సిక్స్ బై సిక్స్ బెడ్ వేస్తుంది. అయినా కూడా చుట్టూ కూడా మీకు స్పేస్ అయితే వచ్చిందండి. సో ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయి. వెంటిలేషన్ కోసం విండో ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది.
సో ఇప్పుడు మీకు బాత్రూమ్ కూడా చూపిస్తానని చూడండి ఒకసారి. ఈ పక్కన ఇక్కడ బాత్రూమ్ వచ్చిందండి. సో బెడ్రూమ్ సైజ్ చూడండి ఒకసారి. సిక్స్ బై సిక్స్ బెడ్స్, రెండు బెడ్స్ వేసుకోవచ్చండి, అంత పెద్దగా వచ్చిందండి. డెఫినెట్గా ఇది మీకు ప్లింత్ ఏరియా పదహారు వందలు కూడా ఉండొచ్చండి. మీరు ఒకసారి ఫిజికల్గా చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుందండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాటు ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ ఉంటుంది. సో లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉందండి. ఇది అటాచ్డ్ బాత్రూము, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. సో ఈ ఫ్లాట్ మనకి ఇప్పుడు ఎనభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఇక్కడ గజం స్థలం లక్ష పదివేల రూపాయలు ఉందండి. నలభై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. నలభై గజాల రిజిస్ట్రేషన్ తోటి ఎనభై లక్షల రూపాయలకి ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. సో రేట్ ఏమీ ఫైనల్ కాదండి, రేటు మాట్లాడుకోవచ్చు. మీకు ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీకి మీకు బ్యాంక్ లోన్ కావాలనుకుంటే డెబ్బై లక్షల వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది కూడా చాలా పెద్దగా వచ్చిందండి. సో మీకు బెడ్రూమ్స్ కానీ, హాల్ కానీ, డైనింగ్ కానీ, మీకు వాష్ ఏరియా కానీ, బాల్కనీ కానీ చాలా పెద్దగా ఉంటాయండి. ఇది బ్యాక్ సైడ్ బాల్కనీ ఏరియా. ఇక్కడ కూడా మనకి ఐరన్ గ్రిల్ పెట్టుందండి. సో మీరు బట్టలు అవి ఆరేసుకోవడానికి కానీ, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కానీ, మీకు ఇక్కడ కూర్చోవడానికి సిట్అవుట్ ఏరియాలా కానీ చాలా బాగుంటుంది. ఫ్లాట్ అంతా కూడా ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. సో ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. మంచి ప్రైమ్ లొకేషన్, ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి ఫ్యూచర్లో మీకు ఇది కమర్షియల్గా కూడా యూజ్ అయ్యే అవకాశం ఉందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో ఎనభై లక్షల రూపాయలు చెప్తున్నారు, రేట్ ఏమి ఫైనల్ కాదండి. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అది ఇవ్వాల్సి ఉంటుందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా మేము చేయిస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. సో ఎవరైనా ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఐడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు తప్పకుండా రిప్లై ఇస్తాము. ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము, డీల్ క్లోజ్ చేస్తాం. ఓకే అండి, thank you.